నమస్తే, welcome to E6 TV. నేను మీ సంపత్ కుమార్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మధ్య చెలరేగిన వివాదం టెస్లా షేర్లపై పెను ప్రభావాన్ని చూపింది. గురువారం ఒక్కరోజే టెస్లా షేర్లు ఏకంగా 14% పతనమయ్యాయి. ఫలితంగా కంపెనీ మార్కెట్ విలువ నుంచి 150 బిలియన్ డాలర్లకు పైగా ఆవిరైపోయింది. గత 5 ట్రేడింగ్ సెషన్లలో 4 సార్లు టెస్లా షేర్లు నష్టాలను చవిచూశాయి. ఈ భారీ పతనంతో టెస్లా మార్కెట్ క్యాపిటలైజేషన్ 1 ట్రిలియన్ డాలర్ల దిగువకు పడిపోయి రోజు ముగిసే సమయానికి 916 బిలియన్ డాలర్ల వద్ద స్థిరపడింది. కంపెనీ చరిత్రలో ఒక్క రోజులో ఇంతటి భారీ నష్టాన్ని చవిచూడటం ఇదే తొలిసారి. ప్రభుత్వ వ్యయ బిల్లుపై మస్క్ చేసిన విమర్శలకు ప్రతిస్పందనగా మస్క్ వ్యాపారాలకు సంబంధించిన ప్రభుత్వ కాంట్రాక్టులను రద్దు చేస్తామని అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించడంతో ఈ వివాదం మొదలైంది. మస్క్తో వ్యవహరించడం కష్టంగా మారిందని, ఆయన అతిగా స్పందిస్తున్నారని ట్రంప్ ఆరోపించారు.